కాకినాడ రూరల్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, మరి సత్యబాబు గారికి, అనంతలక్ష్మి గారికి, పెద్దలందరికీ కూడా నమస్కారం. కొన్ని వాస్తవాలు మీకు తెలియజేయాలి. ఎలక్షన్ ముందు చంద్రబాబు నాయుడు గారు పార్టీ పిల్లి సత్యబాబు గారిని పిలిపించడం జరిగింది. ఒకటే మాట దంపతులు ఇద్దరు చెప్పారు. ఆ రోజు అనంతలక్ష్మి గారికి కాలు విరగడం ఏదో జరిగింది, అదే నొప్పితో ఆవిడ వచ్చారు. మేము పార్టీకి ఏ రోజు ద్రోహం చేయము, మేము పార్టీలోనే చనిపోతాం, పార్టీ జెండా కప్పాలి తప్పితే మేము పార్టీకి ఎప్పుడూ వ్యతిరేకం కాదని బల్లగుద్ది చంద్రబాబు నాయుడు గారికి ఆ రోజు తెగ్గొట్టి చెప్పడం జరిగింది. అలాగే కూటమి నిబద్ధతతో అందరం కూడా నేనవచ్చు, సత్యబాబు అవ్వచ్చు, భార్య పిల్లలతో పనిచేశారు కేడర్ అందరూ కూడా. మరి అదేవిధంగా చిన్న చిన్న సమస్యలు వస్తాయి కూటమి అన్నాక. సమస్యలు కొంతమంది ఓపికగా భరాయించగలరు, కొంతమందికి ఆత్మాభిమానం చంపుకోవడానికి ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి. అటువంటి పరిస్థితులు కూడా తలెత్తుతున్నాయి. ఇప్పుడు అన్నీ ఆయన వివరంగా చెప్పారు. రాత్రి చంద్రబాబు నాయుడు గారు నారాయణ గారికి, పల్లా శ్రీని గారికి ఫోన్ చేసి సత్యబాబు గారి ఇష్యూ నన్ను వెళ్ళమని నారాయణ గారు చెప్పారు, సార్ ఆదేశాలని చెప్పి రాత్రి నుంచి ట్రై చేస్తుంటే పొద్దుట దొరికారు. సరే, ఏదేమైనా పార్టీకి కమిటెడ్ వర్కరు శెట్టిబలిజ కమ్యూనిటీ నుంచి తూర్పుగోదావరి జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో కూడా అతను బంధుత్వాలకి తెలుగుదేశం పార్టీకి ఓటేయాలని చెప్పి దమ్మున్న నాయకుడు పిల్లి సత్యబాబు గారు. అటువంటి వ్యక్తిని పార్టీ ఎప్పుడూ కూడా తక్కువ చేయడం కానీ ఇంకో విధంగా చేయడం కానీ పార్టీకి ఏ విధమైన ఆలోచన లేదు. ఇప్పుడు సత్యబాబు గారితో అందరూ మాట్లాడారు, రాష్ట్ర పెద్దలందరూ, రాష్ట్ర పార్టీ ప్రెసిడెంట్ గారు, అలాగే మన ఇన్ఛార్జి మినిస్టర్ గారు రామకృష్ణ గారు అనంతలక్ష్మి గారితో మాట్లాడారు, సతీష్ గారు అందరూ మాట్లాడారు. ఏది ఏమైనా ఇక్కడ ఇబ్బందులు ఉన్న మాట వాస్తవం. ఇది పార్టీలో అంతర్గత వ్యవహారం. ఆయన కూడా ఈరోజు కూడా పార్టీ చెప్పిన కార్యక్రమాలన్నీ నేను చేస్తాను. ఈ విధంగా ఎవరికైనా ఇబ్బందే, కూటమిలో ఉన్నప్పుడు కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తుంటాయి, కార్యకర్తలు అడుగుతుంటారు, షేరింగ్ సరిపోదు, ఇవ్వలేకపోతుంటాం, ఇబ్బందికర పరిస్థితులు ఉంటారు. అర్థం చేసుకునే కార్యకర్తలు అర్థం చేసుకుంటారు. ఒకసారి అసహనం కూడా ప్రకటిస్తుంటారు. ప్రకటించినా సరే తెలుగుదేశం పార్టీ ఉన్న వాళ్ళు ఎక్కడికి కూడా వెళ్ళకుండా నాయకుడి మాట మీద కట్టుబడి ఉన్నారు రూరల్ పార్టీలో. ఎందుకంటే స్థానికుడు, మరి ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ జడ్పీటీసీ కాడి నుంచి ఆయన పోటీ చేస్తూ వెళ్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ ఏదైతే ఇప్పుడు ప్రాసెస్ మండల ఎలక్షన్లు అవుతున్నాయో ఈ ప్రాసెస్ని తాత్కాలికంగా పోస్ట్పోన్ చేయడం జరిగింది. ఈ ప్రాసెస్కి సీనియర్ నాయకులు ఇద్దరు అబ్జర్వర్స్ వస్తారు. వచ్చి పారదర్శకంగా మండల పార్టీ ప్రెసిడెంట్ని నిర్ణయం చేస్తారు. ఏదైతే పార్టీలో సిస్టమ్ ఉందో ఆ సిస్టమ్ ప్రకారం సీనియర్ నాయకులు స్టేట్ పార్టీ నుంచి వస్తారు. వాళ్ళ సమక్షంలో జరుగుతాయి. ఇక్కడ జరిగే వాస్తవాలు జరిగే అన్నీ కూడా పార్టీ దృష్టిలో ఉన్నాయి. దాని ప్రకారం ఇక్కడ కార్యకర్తల మనోభావాల ప్రకారం మంచి నిర్ణయం తీసుకుంటారు. ఇక్కడ వాళ్ళు ప్రేమించి నాయకుడికి ఎక్కడా కూడా కింద పెట్టి పరిస్థితి లేడు. ఆయన సారథ్యంలో తెలుగుదేశం పార్టీ ముందుకెళ్లే విధంగా పిల్లి సత్యబాబు గారి సారథ్యంలో పార్టీ నిర్ణయాలు తీసుకునే విధంగా పార్టీ ముందుకెళ్తుందని చెప్పి తెలియజేస్తూ, ఏదైతే నిన్న మండల పార్టీ విషయాల్లో జరిగిన వ్యవహారాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా పార్టీ గమనించింది. అందుకే పార్టీ సీనియర్ నాయకులను ఇద్దరిని వేసి ఈ మండల పార్టీ ప్రాసెస్ తర్వాత చేస్తారు. అది నిర్ణయం. అదేవిధంగా సత్యబాబు గారి దంపతులుని వచ్చి
HIT TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.